మీరు ఢిల్లీ వెళ్ళారు,
అవును సార్.
రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు కానీ అక్రమాలు కానీ వీటిపైన నిరసన తెలియజేయడానికి.
అవును సార్.
అభినందనీయం, ఎందుకంటే మీరు ఇక్కడ పోరాటం చేశారు ఆంధ్రప్రదేశ్లో, ఢిల్లీ దాకా కూడా తీసుకెళ్లారు.
సార్
ఈ విషయం అభినందనీయం. కానీ మీరు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో బొటన వేలు నరుక్కోవడం అండి, దాన్నైతే ఎట్టి పరిస్థితుల్లోనూ నేనైతే సమర్థించను.
సార్ సార్
ఎందుకంటే పోరాటం చేయడం, నిరసన వ్యక్తం చేయడం రకరకాల మార్గాలు ఉంటాయి.
సార్
కానీ బట్ మీరు ఆ నిర్ణయం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, ఎందుకు అక్కడ దాకా వెళ్లాల్సి వచ్చింది?
అంటే మాకు జరిగిన అన్యాయం గురించి.
అందరూ నమస్కారం, నేను మీ రమేష్. వార్తల్లో చాలామంది చూసే ఉంటారు, గుంటూరు జిల్లాకు చెందిన లక్ష్మి అనే ఒక మహిళ, ఆమె అక్కడ మహిళా సంఘానికి అధ్యక్షురాలు అనుకుంటా. ఆమె చాలా కాలం నుంచి ఆ ఏరియాలో జరుగుతున్న కొన్ని విషయాల గురించి పోరాడుతున్నారు. అంటే ఆమె మెయిన్గా ఆమె వాదించేది ఏంటంటే, అక్కడ ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో ఉన్న హోమ్ మినిస్టర్ గారు, వాళ్ళకు సంబంధించిన అనుచరులు వీళ్ళంతా కలిసి ఆ కాలనీలో ఎక్కడైతే మైనర్లు వీళ్ళందరికీ గంజాయి అలవాటు చేయడం అని కానీ, లేదా కత్తులు అవి ఇచ్చి అసాంఘిక కార్యకలాపాలకి పంపించడం అని కానీ, లేదా ఆడపిల్లల్ని కూడా మనం ఊహించినట్లుగా, అంటే ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఇదేదో టెర్రరిస్ట్ దేశాల్లో జరిగినట్టుగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతాయా అన్న సంఘటనలు జరగడం కానీ, ఇలాంటి రకరకాల కారణాలని ఆవిడ రైజ్ చేయడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా న్యూస్ ఛానల్లో డీటెయిల్డ్గా ఉన్న లింక్ పెడతాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అయితే ఆమె గత నాలుగు ఐదు సంవత్సరాలుగా ఆమె వాయిస్ని ఆమె వినిపించడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. అందరి దగ్గరికి వెళ్ళారు, అందరికీ వినతి పత్రాలు అవి ఇచ్చారు. అంటే ముఖ్యమంత్రి గారి దగ్గర కావచ్చు, లేదా పలు రకాల న్యూస్ ఛానల్స్, లేదా కేంద్ర ప్రభుత్వంలో వాళ్ళకి అందరికీ ఇవ్వడం జరిగింది. అయితే ఎవరి దగ్గర నుంచి ఆమెకి ఆశించినంత స్పందన రాలేదు. రాకపోవడంతో ఆమె ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆమె ఏం చేశారంటే, ఢిల్లీ వెళ్ళి కేంద్ర ప్రభుత్వ దృష్టికి, అంటే ప్రధానమంత్రి గారు కావచ్చు, లేదా అధ్యక్షురాలు దృష్టికైనా కావచ్చు, లేదా కేంద్ర హోంమంత్రి, చీఫ్ సెక్రటరీ, ఇలాంటి వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాలని ఆమె ఢిల్లీ వెళ్ళి ఆమె బొటని వేలిని నరుక్కోవడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇది విని, అది చూసి నాకు చాలా బాధ అనిపించింది. మొదటగా తను చేసిన పనిని నేను ఎట్టి పరిస్థితుల్లో సమర్థించట్లేదు. నేనే కాదు, చాలా వరకు మనలో ఎవరు కూడా దీన్ని అంత గొప్ప విషయంగా సమర్థిస్తారని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఆమె పోరాటాన్ని కానీ, ఆమెకి జరిగిన నష్టం కానీ, లేదా ఇప్పుడు ఆమె చేసుకున్న దాన్ని కానీ అది అనుభవించిన ఆమెకి మాత్రమే బాగా తెలుస్తుంది. సో దీని గురించి ఏదో వీడియో చేస్తున్నాం కదా అని చెప్పి దాన్ని హైలైట్ చేయడం, కామెడీ చేయడం మనకు అర్హత కూడా లేదు. దాని గురించి అయితే నేను మాట్లాడట్లేదు. కానీ ఆమె మనలాంటి ఒక మధ్యతరగతి మనిషి కాబట్టి ఆమెైనా మనమైనా మనలాంటి వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. ఇవి మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకుంటున్నాను. మొదటగా ఏదైనా సమస్య గురించి మనం పోరాడాలనుకోవడంలో తప్పులేదు. మనందరికీ ఆ చైతన్యం ఉండాలి. మనం సమస్యని ఇది సమస్య అని చెప్పగలిగేటట్టు ఉండాలి. కానీ సమస్య చెప్పినప్పుడు మనలో ఉన్న ఎమోషన్స్ని మనం క్యారీ చేయకూడదు. ఇది మొదటి విషయం. అంటే మనకి ఒక ఈ పార్టీ వస్తే మంచి జరుగుతుంది, ఆ పార్టీ వస్తే నష్టం జరుగుతుంది, ఇలాంటి ఎమోషన్స్ని మనం క్యారీ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి పార్టీకి వాళ్ళ వాళ్ళ లిమిటేషన్స్ కానీ లేదా వాళ్ళ వాళ్ళ కొన్ని అడ్డంకులు ఉంటూనే ఉంటాయి. ఇప్పుడు మీరు ఎవరైతే నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళారో, నరేంద్ర మోడీ గారు ఎలాంటి లీడర్ అన్నది ఈ వీడియోలో మనం డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఒకవేళ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఆయనకు ఒక పదిహేను ఎంపీ సీట్లు తక్కువైతే, ఇప్పుడు మీరు ఏ హోంమంత్రి మీద కంప్లైంట్ చేశారో అదే గవర్నమెంట్ని సపోర్ట్గా తీసుకొని ఆవిడికి కావాలంటే కేంద్ర హోంమంత్రి పదవి కూడా ఇస్తారు. ఎందుకంటే ఆ పార్టీల్లో కానీ లేదా రాజకీయ పార్టీ నడపడానికి కానీ కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని పనులు చేస్తూ ఉంటారు. అంత మాత్రాన మనం ఒక పార్టీని మన మనసులో పెట్టుకొని దాన్ని తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే, మీ లైఫ్ అన్నది చాలా వాల్యుబుల్. దానికోసం మీరు ఏదైనా ఒక పనిని ఒక కొంతవరకు మాత్రమే చేయాలి. అంతే తప్పితే మీ జీవితానికన్నా వాల్యూగా ఇంకొక పని చేయడం అనేది తప్పు. అది ఇప్పుడు మనలాంటి వాళ్ళు చేయకూడదు. ఇది రెండో విషయం. ఇక మూడో విషయం ఏంటంటే, ఎవరైనా ఇదే చాలా పెద్ద కష్టం అనుకుంటే, సద్గురు గారు ఈరోజు బాగా కోలుకొని తనకి ఆపరేషన్ జరిగాక బ్రెయిన్కి మొదటిసారి జనాల ముందుకు వచ్చారు. వచ్చినప్పుడు కళ్ళంట నీరు ఆపుకోలేకపోయారు. అంటే ఒక రకమైన ఎమోషన్కి గురయ్యారు. అయ్యో, నా లైఫ్ అంతా నేను ఈ స్పిరిచువల్ లైఫ్కి దారిపోసానే, అలాంటిది ఒక సడన్గా ఒక రోజులో ఏమవుతుందో తెలియని పరిస్థితి అన్నట్టుగా. అయితే అప్పుడు ఆయన ఒక విషయం చెప్పారు. ఏంటంటే, మనం అంత డౌన్ అయినా వెంటనే ఆయనకి ఒక జర్మనీ నుంచి వచ్చిన ఒక పుట్టు గుడ్డి, చిన్నప్పటి నుంచి ఎప్పుడు చూడని చూడడానికి నోచుకొని ఒక అభాగ్యురాలు ఎంత మన సంకీర్తనలు ఇవన్నీ ఎంత చక్కగా పాడుతుందో తనని గుర్తు తెచ్చుకొని తనని పిలిచి తన చేత పాటలు అవి పాడించుకొని అప్పుడు జీవితంలో తను ఒక ఒక ఇన్స్పిరేషన్ తెచ్చుకున్నారు.
కష్టం అంటే ఇది, దాన్ని కూడా ఆమె ఎంత చక్కగా మలుచుకొని హ్యాపీగా ఉన్నారు, మనం ఎందుకు ఉండకూడదు అని చెప్పి తనలో ఒక శక్తి తెచ్చుకొని ముందుకు వెళ్ళడం జరిగింది. అలాగే మీకు ఎంతో నష్టం జరిగి ఉండొచ్చు, అది మీకు మాత్రమే తెలుసు. కానీ మీరు ఒక శక్తి నింపుకొని ముందుకి ఖచ్చితంగా వెళ్ళాల్సి ఉంది. అలాంటిది మీరు ఈ పని చేయడం చాలా పొరపాటు. చివరిగా మనందరం గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటి ఉంది, మనం ఎవరితో పోరాడుతున్నాం అన్నది. మనలో చాలామంది అనుకుంటారు నేను ఈ పార్టీతో పోరాడుతున్నాను, ఆ పార్టీతో పోరాడుతున్నాను. కాదు. లేదా మన రాష్ట్రంలో మన ప్రజల్ని చూసుకుంటే ఒక పది శాతం మంది పేద ప్రజలు ఉంటారు, డబ్బులు ఇస్తే ఆనందంగా ఫీల్ అయ్యేవారు. ఇంకో పది శాతం మంది కష్టపడి పనిచేయాలనుకుంటారు, ఇంకో పది శాతం మంది ఏదో సాధించాలనుకుంటారు. ఇలా రకరకాల పర్సంటేజ్లో ఆడ మగ అందరూ ఉంటారు. కానీ ఒక ముప్పై శాతం మంది అతి తెలివిగలు ఉంటారు. మనం పోరాడుతుంది వీళ్ళతో. వీళ్ళకి మీరు ఎంత చెప్పినా ఏం చెప్పాలనుకున్నా వాళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే మీరు తెలివైన వాడికి ఏమైనా చెప్పొచ్చు, తెలివి తక్కువ వాడికి కూడా చెప్పొచ్చు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. నాకే అన్నీ తెలుసు అనుకున్న మూర్ఖులు ఉంటారు చూసారా, మీకు యూట్యూబ్లో గటా కామెంట్స్ చేసేవాళ్ళు, లేదా ఒక పార్టీకి కంప్లీట్గా దానికోసం ఎన్ని రకాల బూతులు ఏ రకమైన మాట్లాడేవాళ్ళు, ఇలా ఎటువైపు చూసినా అతి తెలివి వాళ్ళు కనిపిస్తారు. వీళ్ళు ఏ గవర్నమెంట్ ఫామ్ అవ్వాలి అన్నదానిలో చాలా క్రియాశీలక పాత్ర వహిస్తారు. ఇలాంటి అతి తెలివిగాలతో మనం పోరాడుతున్నాం. ఈ పోరాటంలో మన గెలుపు కన్నా ఓటమి ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే అతి తెలివిగాలతో మనం పోరాడలేం కాబట్టి. అలాంటిది మీరు వాళ్ళ గురించి ఆలోచించకుండా మీ వేళ్ళు తెగ నరుక్కొని మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుని అందరినీ బాధ పెట్టారు. మీరు నా అభిప్రాయాలతో ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోవచ్చు. ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.